హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే there is a lot of difference in terms of celebrity status అనమాట. దానికి ఒక ఉదాహరణ, రీసెంట్గా మన ప్రశ్న ఛానల్ ఉంది కదండి, రావణ్ అనే ఆయన చాలా వీడియోలు పెడతా ఉంటాడు. నేను కూడా చూస్తూ ఉంటాను వాటిని. అంటే సోషల్ కాజు లేకపోతే ఏ పార్టీ అయినా కానీ he won't take any party stand తీసుకోకుండా ఏ పార్టీలో ఏ ఇష్యూ ఉన్నా కానీ అటువైపు గవర్నమెంట్ సైడ్ కానీ అపోజిషన్ సైడ్ కానీ he is making some good videos. రీసెంట్గా కైకలూరు పైన కూడా మంచి వీడియో చేశాడు ఆయన. ఎవరు చేయలేదు కానీ ఆయన చేశాడు. ఆయన ధైర్యానికి నిజంగా మెచ్చుకోవాలి. కాకపోతే ఆయన ఆ, ప్రశ్నించేటప్పుడు కొంచెం వ్యంగ్యంగా కూడా ప్రశ్నిస్తూ ఉంటాడు మన సెలబ్రిటీస్ని కానీ పొలిటికల్ స్టార్స్ని కానీ వాళ్ళందరినీ. సో ఈ విషయమై నాకు తెలిసి మరి ఏదో విషయం పైన ఆ కేసు డీటెయిల్స్ అయితే పెట్టలేదు కానీ చిరంజీవి గారు ఆయనకి ఒక కోర్టు నోటీస్ అయితే ఇవ్వటం జరిగిందనమాట. విషయం ఏంటి అంటే ఇంతకు ముందున్న సెలబ్రిటీ స్టేటస్ వేరు, ఇప్పుడున్న సెలబ్రిటీ స్టేటస్ వేరు. ఇప్పుడు చాలా హైప్ ఉంది. ఆ హైప్కి కారణం సోషల్ మీడియానే. ప్లస్ ఇంతకుముందు అంత హైప్ ఉన్నా కూడా అది లిమిటెడ్గా ఉండేది, కొన్ని కొన్ని సర్కిల్స్లోనే ఉండేది అనమాట. ఓన్లీ థియేటర్స్ పైన దాంట్పైనే ఉండేది హైపు. కొన్ని మ్యాగజైన్స్ శివరంజని అని అలా అలా దాంట్లో కొంచెం రాస్తూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు it's a very చాలా హైప్ బాగా క్రియేట్ అవుతుందన్నమాట సెలబ్రిటీస్కి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ ఫోటోలు తీస్తారు, వాళ్ళు ఇది పెడతారు, అది చేస్తారు. ఏం చేసినా కానీ it would be వాళ్ళకి చిన్న ట్వీట్ ఇచ్చేస్తే అదొక పెద్ద సెలబ్రిటీ స్టేటస్ కింద వచ్చేసి చాలా పాపులర్ అయిపోతుంది అనమాట. Okay, but on the negative side also వాళ్ళు ఏ తప్పు చేసినా, ఏ చిన్నగా ఎక్కడ కాంట్రవర్సీ చేసినా కానీ ఇమీడియట్గా హైలైట్ అయిపోతుంది. It will be blown out like anything కదా. సో ఇప్పుడు సెలబ్రిటీస్ చాలా జాగ్రత్తగా ఉండాలి పబ్లిక్ డొమైన్లో, రైట్? అంటే ఏంటంటే ఆబ్వియస్లీ ఇప్పుడు మనకి ఇండియన్ సినిమాలో ఆల్ the heroes అందరినీ, ఎవరైతే మంచి సెలబ్రిటీ స్టేటస్ ఉన్న వాళ్ళందరినీ they really worship them కదా. అలాంటి వాళ్ళు సడన్గా ఏదన్నా అన్నా కూడా, because వాళ్ళు కూడా హ్యూమన్సే కదా, అవుట్ ఆఫ్ the ఏది టెంపరో కానీ ఇంకేదైనా కానీ ఏదో ఒక మాట అన్నా కూడా అది ఇమీడియట్గా హైలైట్ అయిపోతుంది. సో these guys అంటే సెలబ్రిటీస్ అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అదే మొన్నటికి మొన్న ఆ, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సాయి పల్లవి గారు, ఆమె చాలా మంచి యాక్టర్ కూడా, రామాయణంలో సీత కింద చేస్తూ ఉన్నది ఇప్పుడు. ఆ, మొన్న ఏదో మన వాళ్ళ సిస్టర్తో కలిసి బీచ్లోకి వెళ్ళి కొన్ని ఫోటోలు తీసి పెడితే ఆ, కొంతమంది ఫ్యాన్స్ హర్ట్ అయిపోయారు. ఓకే, వాళ్ళు ఏమంటారంటే, మీరు కూడానా, మీరే మన కల్చర్ని మన సంప్రదాయాన్ని నిలబెడతారనుకుంటే మీరు కూడా ఆ బీచ్ల్లోకి వెళ్ళి అలా ఫోటోలు ఎందుకు పెట్టారు అనేసి అంటున్నారు. చూసారా ఏ లెవెల్లోకి వెళ్ళిపోతుందో.